Hello viewers, welcome to my channel. Karthik అంటే Narne Nithin అమలాపురం కుర్రాడు. హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఉద్యోగంలో చేరతాడు. కరోనా లాక్డౌన్ వల్ల ఊరికొస్తాడు. వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకుంటూనే చిన్ననాటి స్నేహితులైన హరి అంటే Ankith Koya, సుబ్బు అంటే రాజ్ కుమార్ కసిరెడ్డితో కలిసి సరదాగా గడుపుతుంటాడు. పక్కూరికి చెందిన పల్లవి అంటే నయన్ సారికను చూసి తొలిచూపులోనే ఇష్టపడతాడు. సోషల్ మీడియాలో చలాకీగా ఉండే అమ్మాయి పల్లవి. కులం పట్టింపులు ఎక్కువ. కార్తిక్ తన కులం వాడేననుకుని ఇష్టపడుతుంది. ఆ తర్వాత అతని కులం వేరని, ఆ విషయం తెలిస్తే తన తండ్రి మైమ్ గోపి చంపేస్తాడని దూరం పెడుతుంది. పెద్దలు కుదిర్చిన పెళ్లికి అంగీకారం తెలుపుతుంది. కులం కారణంగా పల్లవి తన ప్రేమను కాదనడంతో కార్తిక్ తట్టుకోలేకపోతాడు. మరోవైపు పల్లవి కార్తిక్లను కలిపేందుకు స్నేహితులైన హరి, సుబ్బు రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు. స్నేహితుల ప్రయత్నం ఫలించిందా? తన కొడుకు ప్రేమ విషయం తెలుసుకున్న కార్తిక్ తండ్రి బూరయ్య అంటే Vinod Kumar ఏం చేశాడు? పల్లవితో కార్తిక్ పెళ్లి జరిగిందా లేదా అన్నది కథ. ఇక హాస్యం, స్నేహం ప్రధానంగా సాగే కథ ఇది. అమలాపురం నేపథ్యం, చిన్ననాటి స్నేహితులు, ప్రేమ అనగానే అచ్చమైన తెలుగుదనమే గుర్తొస్తుంది. అందుకు తగ్గట్టే ఆ ప్రాంతానికి చెందిన మనుషుల్లో కనిపించే అమాయకత్వం, పట్టింపులు, ఆప్యాయతలు, వెటకారం ఇలా అన్నింటినీ మేళవిస్తూ కథను నడిపించాడు దర్శకుడు. ముగ్గురు స్నేహితులు కలిసినప్పటి నుంచే సందడి మొదలవుతుంది. కార్తీక్ పల్లవి ప్రేమ కథ మొదలయ్యాక, ఆ ప్రేమ గురించి స్నేహితులకు తెలిసాక తెరపైన అల్లరి మరింత గిలిగింతలు పెడుతుంది. స్నేహితుడి ప్రేమ కోసం మిగతా ఇద్దరు చేసే సాయం, ఆ క్రమంలో ఎదురయ్యే ఇబ్బందులు, ఆ ప్రేమని పెళ్లిదాకా తీసుకొచ్చేందుకు పడే పాట్లు నవ్వులు పంచుతాయి. అలాగని ఆ అల్లరి ప్రేమ కథ ఇదివరకు తెరపై చూడందేమీ కాదు. కానీ ఈ మధ్య కాలంలో ఈ తరహా చిత్రం రాకపోవడంతో ఆ సన్నివేశాలన్నీ తాజాగా అనిపిస్తాయి. ఇక సుఖాంతంగా సాగిపోతోందనుకున్న ప్రేమ ప్రయాణంలో మలుపులు నుంచే అసలు కథ మొదలవుతుంది. ద్వితీయార్థంలో ప్రేమలో సంఘర్షణని కొనసాగిస్తూ సన్నివేశాల్ని మలిచాడు దర్శకుడు. సాదాసీదాగానే ముగిసిపోతుందనుకునే దశలో బలమైన పతాక సన్నివేశాల్ని మలిచి సినిమాని మరో స్థాయికి తీసుకెళ్లాడు. Vinod Kumar పై తీర్చిదిద్దిన సన్నివేశాలు సినిమాలో అప్పటిదాకా కనిపించిన రుసుకులేవి కనిపించకుండా చేస్తుంది. ప్రేమకు కులం, మతం అడ్డురావనే కథాంశంతో ఎన్నో సినిమాలు వచ్చాయి. ఒక్కో దర్శకుడు ఒక్కో శైలిలో చెప్పే ప్రయత్నం చేశారు. అదే కోవలో దర్శకుడు Anji K Maniputra కులం కంటే స్నేహం గొప్పదనే విషయాన్ని చెప్పే ప్రయత్నం చేశాడు. కులాలే చూస్తున్నారు తప్ప మనిషికి మనిషి సాయం చేసుకోవడం లేదనే విషయాన్ని పల్లవి కార్తిక్ల ప్రేమ కథతో ముడిపెట్టి చెప్పే ప్రయత్నం చేశాడు. పతాక సన్నివేశాలే ఈ సినిమాకి ప్రధాన ఆకర్షణ. ఇక Narne Nithin నటన ఆకట్టుకుంటుంది. తన మొదటి సినిమా కంటే ఇందులో నటనకు ఎక్కువ అవకాశం దొరికింది. ఇక పల్లవి పాత్రలో నటించిన Nayan Sarika తెలుగు తెరకు కొత్తే అయినా తన అందం, అభినయంతో చక్కగా కనిపించింది. ఇక అచ్చమైన గోదావరి అమ్మాయిగా తెరపై కనిపించింది. కెమెరా ఫ్లాష్ సౌండ్ను, కంటి రొప్పెలను జోడించి చేసిన మేనరిజం, హెయిర్ స్టైల్ నయన్ను కుర్రకారుకు దగ్గర చేస్తుంది. ఇక Raj Kumar Kasireddy, Ankith Koya చేసిన కామెడీ సినిమాకి మరింత హైలైట్. ముఖ్యంగా కసిరెడ్డి పాత్ర గుర్తుండిపోతుంది. మైమ్ గోపి, వినోద్ కుమార్లు పాత్రల పరిధి మేరకు నటించారు. తొలి సినిమానే అయినా దర్శకుడు అంజీ కథనాన్ని మలిచిన విధానం బాగుంది. కథలో పెద్దగా మలుపులేమీ లేకపోయినా సన్నివేశాలతో ప్రేక్షకుల్ని మెప్పించాడు. అమలాపురం పరిసరాలు, గ్రామీణ నేపథ్యాన్ని సమీర్ కళ్యాణి తన కెమెరాలో బంధించిన తీరు, చాలా చోట్ల సన్నివేశాలు వర్షంలోనే సాగడం సినిమాకి మరింత కొత్తదనం వచ్చినట్లయింది. ఇక సంగీతం విషయానికి వస్తే పాటలు సినిమాకి ప్రాణం పోశాయి.
రామ్ మిరియాల అందించిన సోఫియానా పాట వినసొంపుగా ఉండగా రంగనాయకి, డైవర్షన్ బ్యూటీ పాటలు థియేటర్లో మాస్ని ఊపేస్తాయి. ఇక అజయ్ నేపథ్య సంగీతం సినిమాకి మరో బలం. నిర్మాణంలో నాణ్యత కనిపిస్తుంది. ఇక దర్శకుడు Anji K Maniputra గోదావరి నేపథ్యాన్ని మరోసారి గుర్తు చేస్తూ స్నేహితుల కథని చెప్పాడు. కథాకథనాలు చాలా వరకు సాధారణంగా అనిపించిన మాటలు, పతాక సన్నివేశాల్లో మెరుపుల్ని జోడించి ప్రేక్షకులకు స్వచ్ఛమైన వినోదాన్ని పంచారు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.